ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి అమావాస్య రోజు నేను మా ఇంట్లో వెలిగించుకునే దిష్టి దీపం. ఈ దీపాన్ని ఏ సమయంలో ఏ విధంగా వెలిగించాలి, ఈ దీపం వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. అయితే ప్రతి అమావాస్య రోజు ఎవరైతే ఈ దిష్టి దీపాన్ని ఇంట్లో వెలిగిస్తారో ఆ ఇంట్లో ఉన్న నలుమూలన ఉన్న దరిద్ర దేవత నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదండి, భయంకరమైన నరదృష్టి, కన్ను దృష్టి, శత్రువుల ఎడుపు, శత్రువుల శాపాలు ఇవన్నీ కూడా మనపైన మన ఇంటిపైన పడకుండా నివారించుకోవచ్చండి. ఇంట్లో దరిద్ర దేవత ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏదో ఒక రకంగా గొడవలు అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాదండి, ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది వస్తూ ఉంటుంది. చీటికి మాటికి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా గొడవ అనేది చేస్తూ ఉంటారండి. మనస్పర్ధలు వచ్చి ఏదో ఒక రకంగా చిరాకు పడుతూ ప్రశాంతత అనేది లేకుండా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారండి. అలా కనుక ఇంట్లో జరుగుతూ ఉంటే ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ దీపాన్ని వెలిగించి చూడండి, ఫలితం వెమ్మటే కనిపిస్తుంది. అయితే ఈ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో చూపిస్తానండి. ముందుగా 5 రకాల పప్పు దినుసులతో మనం పిండి చేసి పిండి ప్రమిద అయితే తయారు చేసుకోవాలి. కనుక ఈ విధంగా 5 రకాల పప్పు దినుసులు తీసుకోవాలండి. కందిపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు. వీటితో పాటు అనారోగ్య సమస్య కనుక ఉంటే గోధుమలు కొద్దిగా, ఇంట్లో మనశ్శాంతి కనుక లేకపోతే బియ్యం, ఇలా మనం 7 రకాల పప్పు దినుసులు అయితే తీసుకోవాలండి. తీసుకొని తర్వాత మిక్సీ జార్కేసి పొడి చేసి జల్లించి పిండి అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకోవాలి. గోధుమలు వచ్చేసి అనారోగ్య సమస్యతో బాధపడేవారు సూర్యునికి ప్రీతి కాగా గోధుమలు, మనశ్శాంతి కోసం చంద్రుడికి ప్రీతి కాగా బియ్యము. ఇలా మన జాతకంలో గ్రహ దోషాలు ఏదైనా ఉంటే దాన్ని పరిహారంగా ఈ విధంగా మనం ప్రమిద అయితే తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ప్రమిదకు సరిపడంత పొడిని ఈ విధంగా తీసుకొని అందులో కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండి మొత్తం తడుపుకోవాలి. చేత్తో ప్రమిద తయారు చేయడానికి రాని వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా వాటర్ బాటిల్ పైన వచ్చే క్యాప్తో ప్రమిద చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వస్తుంది. చేత్తో తయారు చేయడానికి వచ్చిన వారైతే చేత్తోనే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్రమిద తయారు చేసిన తర్వాత పసుపు పేస్టుతో ఈ ప్రమిద లోపలి వైపు బయట వైపు నిండుగా పసుపును ఈ విధంగా రుద్దాలండి. తర్వాత ఇందులో ఆవల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ దీపం ఎక్కడ వెలిగించాలంటే మనం ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటామో హాల్ మధ్యలో బ్రహ్మస్థానం ఎక్కడైతే వస్తుందో అది చూసి అక్కడ ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే నలుమూలల నుండి నెగిటివ్ ఎనర్జీ, దారిద్రం అనేది ఈ దీపం గుంజేలాగా ఉండాలి. కనుక ఈ వెలుతురు కూడా అక్కడ పడేలాగా ఉండాలి. కాబట్టి మనం హాల్ మధ్య భాగంలో ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే మనం ఎక్కడైతే దీపం వెలిగిస్తామో అక్కడ ఒక పీట లేదంటే ముందుగా నేలను శుభ్రం చేసి పసుపుతో అలికి దానిపైన బియ్యం పిండితో షట్కోణం ముగ్గు పెట్టాలండి. ఒకవేళ పీట కనుక ఉంటే ఆ పీటను పసుపుతో అలికి బియ్యం పిండితో నేను ఏ విధంగా షట్కోణం ముగ్గు పెట్టానో అదే విధంగా పెట్టి తర్వాత పసుపు కుంకుమతో నిండుగా ఆ ముగ్గును నింపాలి. తర్వాత దానిపైన ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు పైన ముందుగా మనం ఏదైతే ప్రమిద తయారు చేశామో దాన్ని 5 చోట్ల కుంకుమ బొట్టు పెట్టి ఈ విధంగా తమలపాకు పైన పెట్టాలి. తర్వాత ఈ ప్రమిదలోకి ఆవల నూనె మాత్రమే పోయాలండి. ఎందుకంటే ఆవల నూనెకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, దారిద్రం ఉన్నా, శత్రులు ఉన్నా సరే మిత్రులుగా మార్చే గుణం ఈ ఆవల నూనెకే ఉంటుంది. కనుక శత్రులు ఎక్కువగా ఎవరికైతే ఉంటుందో వారు ఆవల నూనె పోసుకోవాలండి. దరిద్ర దేవత, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్న ఆవల నూనె మాత్రమే పోసి ఈ దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ ఆవల నూనె కనుక అందుబాటులో లేకపోతే నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించడం మాత్రం మానకండి. ఈ విధంగా మనం ఏకహారతితో కానీ అగర్వతితో కానీ దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ దీపం చుట్టూ పసుపు పచ్చని పూలతో కానీ లేదా ఎర్రని పూలతో కానీ ఈ విధంగా అందంగా అలంకరణ చేయాలి. తర్వాత చిటికేడు పసుపు, చిటికేడు కుంకుమ, కొద్దిగా అక్షింతలు వేసి దీపజ్యోతికి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుకోవాలండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఈ శ్లోకం లేదంటే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామపేహం దీపేన సాధ్యతే సర్వం దీపం జ్యోతి నమోస్తుతే.
ఈ విధంగా ఈ శ్లోకమైనా సరే చదువుకోవాలండి. తర్వాత దీపజ్యోతికి నమస్కారం చేసి ఇక్కడ చిటికేడు పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ దీపజ్యోతికి చిన్న పటిక బెల్లం ముక్క లేదంటే తీయని పండు ఏదైనా ఉంటే నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా మనం అమావాస్య రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే వీలైన వారు ఈ దీపం రాత్రి మొత్తం వెలిగేలాగా చూసుకుంటే చాలా మంచిదండి. మనం ప్రమిద తయారు చేసేటప్పుడే కాస్త పొడి కనుక ఎక్కువగా తీసుకొని పెద్ద సైజులో ప్రమిద తయారు చేసుకుంటే రాత్రి మొత్తం ఈ దీపం వెలుగుతుంది. మనం ప్రమిద పెద్ద సైజులో తయారు చేయడం వలన ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. కనుక దీపం రాత్రి మొత్తం వెలుగుతూ ఉంటుంది. కనుక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎటువంటి శత్రువులు ఉన్నా, శత్రువులు శాపాలు ఉన్నా, దారిద్ర్యం ఉన్నా పూర్తిగా తొలగిపోతుందండి. మరుసటి రోజు మనం ఈ పీటతో సహా బయటికి తీసుకెళ్ళి ఈ దీపము, ఈ పువ్వులు ఏదైనా చెట్ల మొదట్లో వేయాలి. ఒకవేళ వీలు కనుక ఉంటే ఈ దీపాన్ని పొడిలాగా చేసి చిన్న చిన్న క్రిమి కీటకాలకు ఆహారంగా వేయండి. లేదంటే పారే నీళ్ళు కనుక దగ్గరలో ఉంటే అక్కడ ఆ నీళ్ళలో వేసేసి రావచ్చండి. ఇలా వేయడం వలన మన పైన, మన ఇంటి పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దారిద్ర్యం, శత్రువుల ఎడుపు, శత్రువుల శాపాలు పూర్తిగా తొలగిపోతుందండి. మరుసటి రోజు నుంచి మీ మనసు అనేది తేలిక పడుతుంది. ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది నెలకొంటుంది. ఈసారి ఈ దీపాన్ని వెలిగించని వారు వచ్చే అమావాస్య రోజైనా సరే ఈ దీపాన్ని వెలిగించి చూడండి. తర్వాత ప్రతి అమావాస్యకు మీరే ఎదురు చూసి మరీ ఈ దీపాన్ని వెలిగించుకుంటారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరికొద్ది మందిని ఈ వీడియోను షేర్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ మరొకసారి నమస్కారం. Thank you.